హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు 2 BHK కలిగి ఉన్న మంచి ఇంటీరియర్తో, మంచి ప్లానింగ్తో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీరు గమనిస్తున్నారు, హౌస్ యొక్క అవుట్ సైడు ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. ఇదంతా ఎలివేషను, మంచి ఎలివేషన్, మంచి డిజైన్ అని చెప్పవచ్చు అండి. మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా ఫ్లోరింగ్ అండి, car parking area. Flooring tiles కూడా మీరు గమనించవచ్చు. ఎదురుగా మెయిన్ డోర్ కూడా ఉందండి. ఇంటి చుట్టూ కూడా ఖాళీ ప్లేస్ అయితే వదులున్నారు. ఇది ఈశాన్య కార్నర్లో బోర్ పాయింట్ అండి. 2 ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. ఇది పిల్లర్స్ అండి. పిల్లర్స్ అన్ని టోటల్గా టైల్స్ వేస్తే ఫిట్టింగ్ చేసేస్తున్నారండి. మనం ఇవన్నీ మెట్లు అండి, ఇంటి మెట్లు. ఇంటి మెట్ల కింద కూడా ఒక కామన్ బాత్రూమ్ కూడా వదులున్నారండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా 3 అడుగుల వరకు ఉంటుందండి. మనం ఇప్పుడైతే మెయిన్ డోరు కవర్ చేస్తున్నామండి. మంచి డిజైన్, మంచి వుడ్ వర్క్తో అయితే చేసి ఉన్నారండి. మనమైతే ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అయ్యామండి. సూపర్గా ఉంది కదా, మంచి విశాలమైన ఉందండి హాలు కూడా. ఎదురుగా టీవీ యూనిట్ కూడా ఉంది. ఇది డైనింగ్ ఏరియా అండి. ఎదురుగా మీరు చూస్తున్నది ఇప్పుడు టీవీ యూనిట్ అండి. ఈ విండోస్ గ్రానైట్ ఫ్రేమ్తో ఎస్ఎస్ స్టీల్స్ అయితే ఉపయోగించున్నారండి. విండోస్ కూడా మంచి వెంటిలేషన్ అని చెప్పవచ్చు. ఒకసారి టీవీ యూనిట్ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. మంచి ఫినిషింగ్ వచ్చింది, మంచి మెటీరియల్ యూజ్ చేశారండి. ఓవరాల్గా ప్లంబింగ్ మెటీరియల్ కానివ్వండి, ఎలక్ట్రికల్ సంబంధించిన అన్నీ కూడా మెటీరియల్స్ అయితే మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. మనమైతే ఇప్పుడు డైనింగ్ ఏరియాలో ఉన్నామండి. ఇప్పుడు ఇది ఎదురుగా ఉండేది చూస్తున్నది మీరు కిచెన్ ఏరియా అండి. పక్కనే కూడా పూజ గది కూడా ఉంది. ఇది పూజ గది అండి. ఈ హౌస్ యొక్క స్థలము 26 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 22 అంకణాలు. తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి ఇది. పూజ గదులు కూడా చాలా విశాలంగా ఉంటుంది ప్లేస్ అండి. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాల నుంచి కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది కిచెన్ ఏరియా అండి. సూపర్గా ఉంది, మంచి అఫీషియల్ లుక్ ఉందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పవచ్చు.
లోపల ఉన్న వుడ్ వర్క్ కానివ్వండి, వాల్ టైల్స్ కానివ్వండి, అంతా కూడా చూడండి, గమనించండి. గ్లాస్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి. పైన సీలింగ్ కూడా చేసి ఉంది. లైట్స్ కూడా మంచి కలర్ఫుల్ లైట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా ఉందండి. మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అయితే ఉపయోగించున్నారు ఈ హౌస్కి. మనం కిచెన్ ఏరియాలో ఉన్నామండి. ఇప్పుడు ఇది washing machine point area. Sink కూడా మీరు గమనించవచ్చు. ఇవన్నీ కూడా స్టోరేజ్ బోర్డ్స్ అండి. ఇవి బాస్కెట్స్ అండి, కిచెన్ ఏరియాలో ఉన్న బాస్కెట్స్. మనం ఎప్పుడైతే కిచెన్లో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఎదురుగా మీరు చూస్తే డైనింగ్ ఏరియాలో కూడా మంచి వుడ్ వర్క్, మంచి ఫినిషింగ్తో చేసి ఉన్నారండి. చాలా బాగా ఉంది. ఇప్పుడు మీరు చూడండి, ఒక మంచి డిజైన్ అని చెప్పవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఇంటికి మంచి మెటీరియల్ ఉపయోగించున్నారండి. టీవీ యూనిట్ నుంచి మనమైతే ఎదురుగా మనం డైనింగ్ ఏరియా నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. మాస్టర్ బెడ్రూమ్ అండి. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. 1 or 2 డేస్లో కూడా కంప్లీట్ అయిపోతుందండి వర్క్. ఎదురుగా వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. టీవీ పాయింట్ కూడా ఇచ్చున్నారు. ఇక మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ యొక్క ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో పెట్టి ఉన్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 92 లక్షలు చెప్తున్నారండి. ఈ హౌస్ వచ్చేసి ధనలక్ష్మీపురంలోని కేజీకే కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది మనం చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. విండోస్ అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. మెటీరియల్ అయితే మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. మంచి అఫీషియల్ లుక్ ఉంటుందండి హౌసు. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఈ హౌస్ చూసి ప్లాన్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉంటుందండి దీనికి. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా అండి. అటాచ్డ్ వాష్రూమ్ పక్కనే కూడా డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది. డ్రెస్సింగ్ ఏరియా అండి ఇది. మనం ఇప్పుడు పక్కనే కూడా వాష్రూమ్ కూడా కవర్ చేస్తున్నాము. ఇది వాష్రూమ్ ఏరియా అండి. చైల్డ్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ ఏరియా. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లో ఉన్నామండి. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూము. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి ఇక్కడ చైల్డ్ బెడ్రూమ్లో. ఇప్పుడైతే మనము డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. డైనింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. ఎదురుగా కిచెన్, పక్కనే కూడా పూజ గది.
విండోస్ కూడా ఓవరాల్గా కవర్ చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఫాలో అవ్వండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఫ్రీ టైంలో వెళ్ళి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడగలరు. Thank you so much for watching friends. Thank you. మరికొన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you.